Yeah, this magazine was designed by the TAMA team. Also, press Gundlakamma press reporter Kondal Rao. I really appreciate him.
Telugu Association of Metro Atlanta TAMA వారు నిర్వహిస్తున్నటువంటి దివ్య దీపావళి కార్యక్రమం ఇవాళ అంగరంగ వైభవంగా అట్లాంటా నగరంలో జరుగుతుంది. మనతో పాటు తామా అధ్యక్షులు సురేష్ బండారు గారు ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ కార్యక్రమం విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సురేష్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో మీ ఆధ్వర్యంలో దివాళీ పండుగ ఎంత బ్రహ్మాండంగా జరుగుతుంది, ఎట్లా ఉంది ఇది?
ఆదరణ చాలా సూపర్‌గా ఉందండి. ముందుగా TV9 ప్రేక్షకులందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు తామా 43 ఏళ్ల చరిత్రలో తామా దివ్య దీపావళి జరగడం జరిగిందండి. మనం జరుపుకోవడం జరిగింది. ఈరోజు 1000 మంది పైగా వచ్చారు. మంచి మంచి ప్రోగ్రాములు, మంచి మంచి ఫుడ్, ట్రెడిషనల్ ఫుడ్, అలాగే మనం Sricharan Pakala and team musical concert కూడా చేశామండి.
సో చైర్మన్ గారు శ్రీనివాస్ ఉప్పు గారు ఉన్నారు. సార్ మీరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ ఉప్పు అండి. ముందుగా TV9 ప్రేక్షకులకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత చలిలో తామా దివ్య దీపావళి కోసం ఇంచుమించు 1000 పైన జనం వచ్చారండి. ఈరోజు మ్యూజిక్ కాన్సర్ట్ తర్వాత ఎంతో జనం వెయిట్ చేస్తున్నారని ఈరోజు చాలా బాగుందండి అన్ని కార్యక్రమాలు.
ఓకే. సో ప్రతి కార్యక్రమానికి మెయిన్ సపోర్టు దాతలు చాలామంది, sponsorships very important, right?
yeah! Yeah!
So వారి గురించి.
యాహ్! ఏ ఆర్గనైజేషన్‌కైనా మొదలుగా మేము ముందుకు ఎలా కూడా చేస్తాం. దానికి దగ్గర దగ్గరగా 50, 50 మంది వాలంటీర్స్ దీనికి స్పాన్సర్స్ కూడా రావడం జరిగింది. అసలు చాలా మంచిగా జరుగుతున్నాయన్నమాట.
Today there is a great announcement by State Senator Sean Still in Atlanta, Georgia, about the college credit for Telugu language. So what made you to do this, sir? Yeah.
First of all, it is so great to be here in Alpharetta at the Commons at Phase, an incredible event. Hundreds and hundreds of people have been here with dancing and singing and amazing food and just a beautiful cultural experience celebrating the Telugu language and the Telugu Association of Atlanta. It has been absolutely amazing. And I was invited by my dear friend Sriram, who has just been just a dear friend and supporter and colleague and advisor in all of my political career. And so it's just great to be here.